హాయ్, హలో, నమస్తే, welcome back to our channel It's my Rajadhani. ఈ రోజు మన కంటెంట్ ఏంటంటే మనం oreo cake చేస్తున్నాం అనమాట. ఆ india కి వచ్చినాము. ఇక్కడ అందరికి స్పెషల్, మా పిల్లలకైతే ఎస్పెషల్లీ స్పెషల్ గా తినాలనిపిస్తుంది. సో మా మేనకోడలు చాలా బాగా చేస్తుంది అనమాట. She is a great chef, అందుకే తనతో చేద్దాం అనుకుంటున్నాము. ఆ సో oreo cake కి ఏమేమి కావాలో ఒకసారి చూద్దాము. ఆ oreo cake కి oreo బిస్కెట్స్ కావాలన్నమాట. ఇది మేము చాకో క్రీమ్ బిస్కెట్స్ తెచ్చుకున్నాము. తర్వాత నేను canada నుంచి ఈ చాక్లెట్స్ తీసుకొచ్చాను. ఈ ట్రయాంగిల్ లాగా ఉంటది కదా ఆ చాక్లెట్స్. తర్వాత ఈ ఏరో వేయాలి, ఎందుకంటే మా బాబు మిల్క్ చాక్లెట్స్ తో చేయమని అడుగుతున్నారు. సో దానికోసమని మేము ఈ చాక్లెట్స్ చూస్ చేసుకున్నాము. తర్వాత మిల్క్, సో ఈ కప్ ఆఫ్ మిల్క్ తీసుకున్నాము. తర్వాత ఒక two tablespoons of sugar తీసుకున్నాము. కొంచెం సోడా పొడి తీసుకున్నాం అనమాట. ఇంకా ప్రాసెస్ లోకి వెళ్దాము ఎలా చేయాలి అని. ఇప్పుడు ప్రాసెస్ లోకి వెళ్తే, సో మనం ఈ ప్యాకెట్స్ ఉన్నాయి కదా, ఆ oreo ప్యాకెట్స్ ని తీసి, ఆ ఈ కుకీస్ ఉన్నాయి కదా, ఇవన్నీ బిస్కెట్స్, సో క్రీమ్ బిస్కెట్స్ లాగా ఉంటాయి కదా ఇవి. సో రెండు బిస్కెట్స్ మధ్యలో క్రీమ్ అనేది వాళ్ళు ఆ స్టఫింగ్ లాగా ఇట్లా క్రీమ్ తో అటాచ్ చేసి ఉంటారు. సో దాన్ని క్రీమ్ ని సపరేట్ చేయాలి, బిస్కెట్స్ ని సపరేట్ చేయాలన్నమాట. మేము చూపిస్తున్న విధంగా ఇలా సపరేట్ చేసుకోండి వన్ బై వన్. సో ఈ క్రీమ్ లో ఎగ్ ఉంటుంది కదా, సో ఇప్పుడు మనం మిక్సీకి వేసుకున్నాం అనుకోండి ఈ కుకీస్ ని, అంత జిగట జిగటగా ఉంటుంది. సో దాన్ని అవాయిడ్ చేయడం కోసము ఆ క్రీమ్ ని సపరేట్ చేస్తున్నాం అనమాట ఈ కుకీస్ నుంచి. సో ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు మనం ఈ కుకీస్ ఉంటాయి కదా, వాటిని తుంచేసి వన్ బై వన్ దీంట్లోకి వేసుకోవాలన్నమాట మిక్సీ గిన్నెలోకి. సో మనకు ఆ క్రీమ్ తీసాం కాబట్టి ఇప్పుడు ఈజీగా గ్రైండ్ చేసుకోవచ్చు. సో పొడి పొడిగా రావాలన్నమాట ఇది గ్రైండ్. ఆ విధంగా మనం మిక్సీకి వేసి పెట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా పొడి పొడిగా కావాలన్నమాట. ఈ పొడిని తీసి ఒక బౌల్లోకి తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి పాలు పోసుకోవాలన్నమాట. లైక్ కన్సిస్టెన్సీ ఎలా రావాలో చూపిస్తాము. సో పాలు వేసుకొని తర్వాత కొంచెం షుగర్ తీసి పెట్టుకున్నాం కదా, ఒక టూ టేబుల్ స్పూన్స్ అంత షుగర్ తీసుకున్నాము. సో కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాము, ఎందుకంటే మనం ఈ ఓరియోస్ ఆల్రెడీ కొంచెం షుగరీగా ఉంటాయి కదా. ఆ తర్వాత మనం చాక్లెట్ కూడా వేస్తాము, షుగర్ ఎక్కువ ఉంటుంది కదా, సో కాబట్టి చూసుకొని ఎంత కావాలో అంత వేసుకుంటాము. సో కన్సిస్టెన్సీ ఇలా కొద్ది కొద్దిగా పాలు వేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. విస్క్ చేయాలి మంచిగా, లైక్ ఇట్లా బాగా బ్లెండ్ చేయాలన్నమాట. ఈ విధంగా బాగా కలపాలి.
కన్సిస్టెన్సీ ఇంకా కొంచెం సరిపోలేదు, అందుకనేసి ఇంకా కొంచెం మిల్క్ వేసుకున్నాము. వేసి బాగా కలుపుతున్నాము. ఇప్పుడు ఇక్కడ ఉన్న క్రీమ్ని తీసుకొని ఆ oreo పౌడర్ మనం పాలతో మిక్స్ చేస్తున్నాం కదా, దాంట్లోకి వేసి కలపాలన్నమాట. మళ్ళీ దీన్ని కూడా మంచిగా బ్లెండ్ చేయాలి. ఈ విస్క్తో బాగా కలుపుకోవాలి. విస్క్ అంటే స్పూన్స్ని వాడితే మంచిగా కలవదనమాట. సో అందుకని మనం ఈ విస్కర్ని యూజ్ చేస్తాము. కన్సిస్టెన్సీ ఈ విధంగా రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత కొంచెం బేకింగ్ సోడా వేసుకోవాలి. లైక్ చిటికెడంతా బేకింగ్ సోడా వేసుకొని మళ్ళీ బాగా అదంతా మిక్స్ అయ్యేలాగా కలపాలి. ఒకవేళ సరిగ్గా మిక్స్ కాలేదనుకోండి, బేకింగ్ సోడా అంతా ఒక చోటనే ఉంటుంది కదా, సో అలా కాకుండా బాగా మీరు కూడా సేమ్ ఇదే ఇది కలిపేది మేము ఇది యూస్ చేస్తున్నాం కదా విస్క్ విస్కర్, సో మీరు కూడా అదే యూస్ చేయండి. దాంతోనే మంచిగా బ్లెండ్ అవుతుంది. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి చూడండి. అలా చూడండి, ఉంటలు ఏం లేకోకుండా ఇలా కలుపుకోవాలన్నమాట. చాక్లెట్ ఉంది కదా, ఈ చాక్లెట్ అండ్ ఆ ఏరో చాక్లెట్స్ ఉన్నాయి కదా అక్కడ, సో ఆ ఏరో చాక్లెట్స్ ఇవి అన్ని కలిపి మనం మెల్ట్ చేసుకుందాము. నేను ఓవెన్లో కాకుండా ఓన్లీ గ్యాస్ స్టవ్ మీదనే ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను అనమాట. సో కేక్లు అంటే యూజువల్గా ఓవెన్లో చేస్తారు కదా, ఇది ఓవెన్లో కాదు. ఇప్పుడు స్టవ్ని వెలిగించి స్టవ్ మీద ఒక బౌల్లోకి మనం ఈ చాక్లెట్స్ అన్ని తీసుకొని బాగా మెల్ట్ చేసుకోవాలన్నమాట. నేను చూపిస్తున్న విధంగా మెల్ట్ చేసుకోండి. ఇది చాక్లెట్ కదా, త్వరగా మెల్ట్ అవుతుంది. సో మీరు హైలో పెట్టుకోకండి, ఇట్లా సిమ్లో పెట్టి మెల్ట్ చేసుకోండి. కనిపిస్తుంది చూడండి, ఆల్రెడీ ఇప్పుడే కదా నేను పెట్టింది, అప్పుడే మెల్టింగ్ స్టార్ట్ అయిపోయింది. చాలా ఈజీగా మెల్ట్ చేసుకోవచ్చు అనమాట చాక్లెట్స్ని. ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. ఆ మనం డైరెక్ట్ ఈ గిన్నెని దాని మీద పెట్టి మనం వేడి చేసుకుంటే సిమ్లో పెట్టుకున్నప్పుడు కూడా ఒక్కొక్కసారి మాడిపోయే ఛాన్స్ ఉంది. అలా మాడిపోకుండా స్టవ్ మీద ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్ లో కొన్ని వాటర్ తీసుకొని ఆ వాటర్ లో ఈ బౌల్ పెట్టాలన్నమాట. అప్పుడు మీకు ఈ గిన్నె అనేది అడుగంటదు, చాక్లెట్ అనేది అడుగంటదు అనమాట. సో మీకు ఈజీగా మెల్ట్ అయిపోతుంది అడుగంటుకోకుండా. లేకుంటే మీరు ఏమాత్రం పొరపాటు చేస్తే అది అడుగు అంటుకునే ఛాన్స్ ఉందన్నమాట. ఈ టిప్ని కంపల్సరీ ఫాలో కండి. సో ఇక్కడ మనకి ఈ చాక్లెట్ అనేది మెల్ట్ అవుతా ఉంది. సో కొంచెం కన్సిస్టెన్సీ లూజ్గా ఉండాలనిపిస్తుంది, ఎందుకంటే గట్టిగా అయిపోతుంది. సో that నేను ఇక్కడ ఈ మిల్క్ని యూజ్ చేశాను. అమూల్ ఇది హోమోజనైజ్డ్ టోన్డ్ మిల్క్ అనమాట. దీన్ని కొద్దిగా వేసుకొని ఇలా మళ్ళీ కలుపుకుంటూ ఉండాలి. సో మన చాక్లెట్ ఇట్లా మెల్ట్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లో బటర్ షీట్ పెడదాము. నేను ఈ రౌండ్ ఉన్న గిన్నె తీసుకున్నాను అనమాట. నా దగ్గర బటర్ షీట్ లేదు, సో మనం భక్షాలు చేస్తాం కదా అలాంటి షీట్ అనమాట ఇది. భక్షాలు చేస్తామే ఆ షీట్ యూజ్ చేస్తున్నాను. సో మనం బటర్ తీసుకోవాలి. బటర్ తీసుకొని ఈ గిన్నెకి అప్లై చేయాలి అండ్ then ఆ షీట్ కూడా అప్లై చేయాలి. ఇప్పుడు ఆ ఈ బటర్ షీట్ ని మనం రౌండ్ గా కట్ చేసుకుందాము, మన గిన్నెకి సరిపోయినట్లుగా కట్ చేసుకుందాం. సో ఇప్పుడు బటర్ తీసుకున్నాము. సో ఆ బటర్ క్యూబ్స్ లో ఉన్న బటర్ కొంచెం గట్టిగా ఉంది కదా, కొంచెం మెల్ట్ చేసుకున్నాం అనమాట. సో దాన్ని తీసుకొని ఇప్పుడు బౌల్ కి అప్లై చేయాలి ఈ విధంగా. మీ దగ్గర బ్రష్ ఉంటే ఆ బ్రష్ తీసుకొని అప్లై చేస్తే మంచిగా ఈవెన్ గా అప్లై అయిపోతుంది. మా ఇంట్లో బ్రష్ లేదనమాట, సో స్పూనే ఉంది, స్పూన్తోనే అప్లై చేస్తున్నాము ఈ విధంగా. సో ఇలా మొత్తం ఈవెన్గా అప్లై చేసుకోండి, ఎందుకంటే బౌల్కి స్టిక్ కాకోకుండా ఉంటుందన్నమాట. ఒకవేళ cake అనేది బయటకు వచ్చేస్తుంది కదా, సైడ్లకి మనం బటర్ షీట్ కింద అడుగును ఉంటుంది, ఆ సైడ్లకి అయితే ఉండదు కదా. సో దానివల్ల మనం అయినా గిన్నెకి కింద కూడా అప్లై చేస్తున్నాము, సైడ్లకి అంతా అప్లై చేస్తున్నాం అనమాట. సో నార్మల్ గిన్నెలోనే చేసేసుకుంటున్నాము. మామూలుగా అయితే cake చేసుకోవడానికి సపరేట్ బౌల్స్ ఉంటాయి కదా, సో ఊర్లో మా దగ్గర అట్లాంటివి ఏమీ లేవు. సో మనం అయితే canada లో ఉన్నప్పుడు ఆ లూఫ్స్ యూజ్ చేస్తామన్నమాట. ఇక్కడ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకుంటున్నాము. సో ఇప్పుడు బటర్ షీట్ పెడుతున్నాము. Butter sheet butter sheet in the sense భక్షాల paper అనమాట ఇది. ఆ భక్షాల పేపర్కి కూడా మనము ఇప్పుడు బటర్ అనేది అప్లై చేయాలి ఈ విధంగా. సో దీనివల్ల ఈ లైక్ బటర్ షీట్కి cake అంటుకొని పోదనమాట. ఇలా మనం బౌల్ని ఇలా అనగానే బోర్లించగానే మొత్తం cake అంతా వచ్చేస్తుంది. నానా కొంచెం బటర్ని తీసుకొని కొంచెం ఇందులో కూడా వేసుకుంటున్నాం అనమాట. మన oreo కుకీస్ని ఇలా కన్సిస్టెన్సీ లాగా కలుపుకున్నాం కదా, దాంట్లో కూడా కొంచెం వేసుకుంటున్నాం, సో that texture మంచిగా వస్తుంది. సో ఇప్పుడు ఆ పేస్ట్ అంతా తీసి ఆ ఈ బౌల్లోకి వేయాలన్నమాట. సో నీట్గా ఇలా వేసుకోవాలి.
స్టార్ట్.
ఓకే, ఇప్పుడు స్టవ్ని వెలిగించి దాంట్లో ఒక వెడల్పాటి గిన్నె తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి ఈ cake కన్సిస్టెన్సీ వేసినాం కదా, cake పేస్ట్ వేసినాం కదా, అది దీంట్లో పెట్టాలన్నమాట. సో దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని దాంట్లో మీ దగ్గర ఏమైనా స్టాండ్ ఉంటే స్టాండ్ పెట్టుకోండి, ఇలాంటి స్టాండ్. సో అది పెట్టుకొని ఇప్పుడు దానిపైన మనము ఈ oreo cake ఉంది కదా, మనం ఇలా మిక్స్ చేసుకున్నది దాంట్లో పెట్టాలన్నమాట. పెట్టేసి ఇప్పుడు మూత పెట్టేయాలి. ఆ గిన్నె పెట్టిన తర్వాత ఇప్పుడు మూత పెట్టాలన్నమాట. ఈ రకంగా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ ఉడికించుకోవాలి.
సో ట్వంటీ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా ఉంది. సో మిగిలిన వాటర్ బౌల్లో వాటర్ తీసుకున్నాం కదా, ఆ వాటర్ తీసేసి మళ్ళీ ఒక twenty to thirty minutes medium ఫ్లేమ్లో పెట్టి ఉంచండి.
ఇంకొక ట్వంటీ మినిట్స్ తర్వాత మనం ఒక్కసారి మూత తీసి ఒకసారి చెక్ చేద్దాం. ఇది ఉడికిందో లేదో తెలియాలంటే టూత్ పిక్ పెట్టి చూడాలి. ఈ టూత్ పిక్ పెట్టగానే తీస్తే మనకి ఏం అంటుకోకుంటే ఉడికినట్లు. ఇప్పుడు ఏం మనకేం అంటుకోలేదు, ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు స్టవ్ని బంద్ చేసేద్దాం. సో ఇప్పుడు మనం స్టవ్ని బంద్ చేసి ఆ బౌల్స్ తీసుకొని రావాలన్నమాట. సో ఒక ప్లేట్ తీసుకొని ఈ బౌల్లో ఉన్న కేక్ని ప్లేట్లోకి వేసేయాలి. సో వేడివేడిగా ఉన్నప్పుడే వేసేయాలి. సో ప్లేట్ని ఆ గిన్నె మీద మూసేసి ఇలా రివర్స్ చేసేసినాం అనుకోండి, మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. వేడిగా ఉంది, సో that మా మేనకోడలు అందుకనేసి భయపడతా ఉందన్నమాట. సో అలా బోర్లో వేసేసామనుకోండి cake వచ్చేస్తుంది ఈజీగా, ఎందుకంటే మనం బట్టర్ కూడా వేసాం కాబట్టి. సో పైన మీరు అలా తట్ తట్టా ఉండాలి, తట్టేస్తే వచ్చేస్తుంది. మన oreo cake రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆ షీట్ ఉంది కదా, దాన్ని తీసేయాలి. వావ్, ఇప్పుడు మనం క్రీమ్ వేసుకోవాలన్నమాట పైన. ఇప్పుడు మనం మెల్ట్ చేసుకున్న ఈ చాక్లెట్ క్రీమ్ ఉంది కదా, దాన్ని cake పైన ఇలా వేసుకోవాలన్నమాట. లైక్ దాన్ని మొత్తం అప్లై చేసుకోవాలి క్రీమ్ని, ఆ చాక్లెట్ క్రీమ్ని. మంచి స్మెల్ వస్తూ ఉంది అసలు. ఓవెన్ లేకోకుండా cake చేసేసాము. ఫస్ట్ టైం అనమాట cake. మనం మన ఛానల్లో ఇంతవరకు cake ఇలాంటి లైక్ ఈ food చేయలేదన్నమాట. cake ఇలాంటి డెజర్ట్స్ ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైము. మనం గులాబ్ జామున్ ఇవి చేసాం కానీ cake ఎప్పుడు చేయలేదు. ఇప్పుడు మొత్తం కేక్కి ఎడ్జెస్కి మొత్తం ఇది అప్లై చేయాలన్నమాట. ఇప్పుడు మనం క్రీమ్ని cake పైన అప్లై చేసిన తర్వాత ఒక గ్రేటర్ తీసుకొని ఇలా మొత్తం ఇలా గ్రేట్ చేయాలన్నమాట. ఒక చాక్లెట్ని తీసుకొని, మేము కిట్ క్యాట్ చాక్లెట్ తీసుకున్నాము ఇక్కడ, దాన్ని ఇలా గ్రేట్ చేస్తున్నాము, ఎందుకంటే దీన్ని డెకరేట్ చేయడం కోసం అనమాట cake పైన. సో తర్వాత డెకరేట్ చేయడం కోసము జెమ్స్ కూడా తీసుకున్నాము. ఇప్పుడు జెమ్స్ని కూడా డెకరేట్ చేద్దాము.
సో ఇప్పుడు మనం గ్రేట్ చేసుకున్న అది ఉంటుంది కదా పౌడర్, ఆ కిట్ క్యాట్ పౌడర్ని ఇలా మొత్తం ఇలా చల్లుకోవాలన్నమాట, స్ప్రింకిల్ చేసుకోవాలి. తర్వాత ఈ కలర్ఫుల్ కోసం పిల్లలకి అంటే కలర్ఫుల్గా ఉండాలి కదా, సో మా దగ్గర స్పార్కిల్స్ ఏం లేవు. ఇది అన్ఎక్స్పెక్టెడ్గా పిల్లలు అడిగిన వెంటనే చేస్తున్న cake కాబట్టి ఇంట్లో ఉన్న వాటితోనే మొత్తం చేస్తున్నాము. ఈ జెమ్స్ కూడా పిల్లల కోసము canada నుంచే తీసుకొని వచ్చాను. సో that ఇప్పుడు డెకరేషన్కి యూజ్ చేస్తున్నాము. అక్కడ నుంచి తెచ్చిన చాక్లెట్స్ని, జెమ్స్ని పాపం పిల్లలు అంటే ఈ విధంగా చేసుకుంటున్నాం అనమాట. సో చూడండి, మన cake ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. వావ్, yummy yummy cake. ఏమంటే చాలా షుగరీగా ఉంటుంది. సో కొంచెమే లైక్ షుగర్ అంటే ఇష్టం లేని వాళ్ళు తినకండి, ఎందుకంటే దీంట్లో అన్ని కుకీస్, తర్వాత క్రీమ్, చాక్లెట్స్, మొత్తం ఈ ఈ జెమ్స్ అన్నీ షుగరీగానే ఉంటాయి కదా. Okay, our cake is ready. Wow, yummy yummy cake. మీకు కూడా ఇలాంటి cake కావాలనుకుంటే మా recipe ని ఇలాగే ఎక్కడే కానీ వీడియో స్కిప్ చేయకుండా చూసేసి ఈ recipe ని మీరు కూడా ఇంట్లోనే చేసేసుకోవచ్చు ఓవెన్ లేకుండా. Thank you one and all. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మీరు కూడా చేసుకొని ఒకసారి కమెంట్ చేయండి ఎలా ఉందో. Thank you one and all. Bye.